డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని కూరగాయలు కట్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే శీను బయట నుంచి ఇంట్లోకి వచ్చి అత్తయ్య ఆద్య అక్కడ కనిపించట్లేదు అని అడుగుతూ ఉంటాడు. ఆదిత్యని తీసుకొని ఊరి చూపించడానికి పొలానికి వెళ్ళింది, బయటికి వెళ్ళింది సీనయ్య అని చెప్పడంతో, ఏంటి ఆదిత్యం తీసుకుని బయటికి వెళ్ళిందే ఊరు చూపించడానికా? అయినా ఆద్య అలా ఎలా వెళ్తుంది, మీరెలా పంపిస్తారు అని సీను అరుస్తూ ఉంటాడు. ఇందులో తప్పేముంది సీనయ్య, వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్సే కదా అని జానకి అంటుంది. బెస్ట్ ఫ్రెండ్స్ అయినంత మాత్రాన కలిసి వెళ్ళాలా అని సీను అంటే, ఆ అబ్బాయి ఒకప్పుడు ఆద్యని ప్రేమించాడంట అని జానకి అంటుంది. కానీ ఆద్యతే ప్రేమించలేదు కదా అని సీను అంటాడు. నీకెందుకు సీనయ్య అంత కోపం వస్తుంది అని జానకి అంటే, నాకు కాకుండా ఇంకెవరికి వస్తుంది అని సీను అంటాడు. చూడు సీనయ్య, నీకు చారుతో పెళ్ళయింది, ఇప్పుడు చారు నీ భార్య అని జానకి అంటే, అది నా ఇష్టం లేకుండా నా ప్రమేయం లేకుండా జరిగింది. ముసుగు వేసుకొని అక్కడ చారు కూర్చుంటే ఆద్య అనుకుని నేను తాళి కట్టాను. ఇష్టం లేని పెళ్ళి ఎలా అవుతుంది, అది మోసం అవుతుంది. చారు ఎప్పటికీ నా భార్య కానే కాదని సీను అంటుంటే, కానీ తాళైతే కట్టావు కదా, కాబట్టి చారుని భార్య అని జానకి వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. లేదత్తయ్య, మీరు ఎవరిని చెప్పినా నేను అంగీకరించను అని సీను గొడుగు పట్టుకుని హడావిడిగా బయటకు వచ్చేస్తుంటాడు. సీనయ్య ఎక్కడికి, నా మాట విను అని జానకి ఎంత పిలుస్తున్నా కూడా సీను బయటకు వచ్చేసి ఆద్య ఆదిత్యను వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఆద్య ఆదిత్య వీధిలో ఆద్య ఆద్య అని వీధిలో అరుచుకుంటూ వెళ్తుంటే ఒక తాతయ్య బయట కూర్చొని ఉంటాడు. హాయ్ తాతయ్య, ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే ఆయన కూడా ఆద్యని పలకరిస్తూ ఉంటారు. ఆద్య, ఈయన డ్రెస్ ఏంటి ఇలా ఉంది అని పంచాబనీని వేసుకున్న ఆ తాతయ్యని చూపిస్తూ ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఇది ఇండియన్ ట్రెడిషన్ అని ఆద్య చెబుతుంది. అలా దారిలో వెళ్తూ ఉంటే హాయ్ అమ్మ ఆద్య, ఎలా ఉన్నావని అందరూ పలకరిస్తూ ఉంటారు. బాగున్నానని ఆద్య చెప్తూ ఉంటుంది. ఆద్య, అందరూ నిన్నే పలకరిస్తున్నారు, నన్ను ఎవరూ పలకరించట్లేదేంటి అని ఆదిత్య అనడంతో, అంటే నువ్వెవరికి తెలియదు కదా అందుకే పలకరించట్లేదు అని ఆద్య అంటుంది. ఒక్క హాయ్ అని చెప్తే సరిపోతుంది కదా అని ఆదిత్య అంటే, అయితే ఆ హాయ్ అది నువ్వే చెప్పు అని ఆద్య అంటుంది. గుడ్ ఐడియా ఆద్య అని ఆదిత్య అంటాడు. ఇంత మాత్రానికి ఐడియా ఏముంది అని ఆద్య అంటుంటే, నాకు రాని థాట్స్ నీకు వచ్చాయంటే నువ్వు గుడ్ ఐడియా ఇస్తున్నావనే కదా అని ఆదిత్య అంటాడు. సరే, ఈసారి నేనే ఎదురుపడిన వారికి ఆ హాయ్ చెప్తానని ఆదిత్య అంటారు. ఒక ముగ్గురు ఆడవాళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటే, మా ఆయన ఎక్కడ వెళ్ళాడో ఏంటో నా దగ్గరికి రాని, అప్పుడు వాడి సంగతి చెప్తానని పార పట్టుకొని కోపంతో రగిలిపోతూ మాట్లాడుకుంటూ వెళ్తుంటే అప్పుడే ఆదిత్య ఆమెను చూసి హాయ్ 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 అని 3 సార్లు పిలుస్తాడు. దాంతో ఆవిడికి, ఏంటి నన్ను హాయ్ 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 అంటావా, మా ఊర్లో గేదెలను పశువులను హాయ్ హాయ్ అంటారు, నువ్వు నన్ను హాయ్ హాయ్ అంటావా, నేను నీకు పశువులా కనిపిస్తున్నానా నిన్ను అని పార తీసుకొని కొట్టడానికి వెంట పడుతూ ఉంటుంది. అయ్యో వద్దండి అని ఆదిత్య పరుగుడు పెడుతూ ఉంటాడు. ఇంకోసారి అంటావా అని ఆవిడ అక్కడ నిలబడి అతన్ని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. సారీ తప్పైపోయిందని ఆదిత్య చెప్తూ ఉంటాడు.
శీను ఇదంతా చూసి ఆద్య ఇదంతా చూసి నవ్వుతూ ఉంటుంది. ఎవరమ్మ వారని ఆద్యని అడుగుతూ ఉంటారు. నా ఫ్రెండ్ అని ఆద్య చెప్తూ ఉంటుంది. కొంచెం తేడాగా ఉన్నాడు, జాగ్రత్తగా ఉండమ్మా అని వాళ్ళు చెప్పి అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. నేనేం తప్పు చేశాను, ఆవిడ నన్ను కొట్టడానికి అలా పరుగులు పెట్టింది అని ఆదిత్య అంటుంటాడు. నువ్వేం తప్పుగా చేయలేదు, నువ్వు తప్పుగా ప్రవర్తించావు. అమెరికా అయితే హాయ్ చెప్పాలి, ఇండియా అయితే నమస్కారం అని చెప్పాలి అని ఆద్య చెప్తూ ఉంటుంది. అవునా అని ఆద్య అంటాడు. ఆద్యతో అవునా అని ఆదిత్య అంటుంటాడు. సరే అని పొలాల్లోకి ఆద్య ఆదిత్యని తీసుకువెళ్తుంది. ఓ బ్యూటిఫుల్ ప్లేస్ అని ఆదిత్య ఆద్యతో చెప్తూ ఉంటాడు. నువ్వు ఫ్రెండ్షిప్ అనుకుంటావు, నేను లవ్ అనుకుంటున్నాను అంతే అని ఆదిత్య అంటాడు. ముందు ఊరు చూస్తానన్నావు చూడు అని ఆద్య అంటుంది. ఊరిని చూస్తున్నాను, నిన్ను చూస్తున్నాను అని ఆదిత్య అంటాడు. ఇవన్నీ మా పెదనాన్న పొలాలే అని చెప్తూ ఉంటుంది ఆద్య. చాలా బాగుందని ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఈ మధ్యలో నడుస్తుంటే చాలా బాగుందని చెప్తూ ఉంటాడు. ఇది మట్టి కాదు, అన్నం పెట్టి అమ్మ తల్లి అని, అందుకే రైతులు దీన్ని తల్లిగా భావిస్తారని చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉంటుంది ఆద్య. అందుకే రైతులు చెప్పులు వేసుకోకుండా పనిచేస్తారని ఆద్య చెప్తూ ఉంటుంది. వావ్ అంటూ ఆదిత్య వింటూ ఉంటాడు. ఇంకా నీకు చాలా చూపిస్తానని ఆద్య నీళ్ళ తొట్టికి దగ్గరకు తీసుకువచ్చి పొలాలను చూపిస్తూ ఉంటుంది. ఆద్య పొలాలను చూపిస్తూ ఉంటే ఆదిత్య మాత్రం నీళ్ళల్లో ఆదిత్య షాడో చూస్తూ ముద్దు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అయితే ఆద్య మాత్రం అదంతా గమనించి ఒక చిన్న రాయిని నీళ్ళలో వేయడంతో ఆద్య నీడ కాస్త కదులుతూ ఉంటుంది. ఆద్య what is this అని ఆదిత్య ప్రశ్నిస్తూ ఉంటారు. What was about that అని ఆద్య చాలా కోపంగా అంటుంది. సరే వెళ్దాం పదా అని ఇద్దరు ఆ నీళ్ళ తొట్టి నుంచి పక్కకు వెళ్ళిపోతారు. సీను ఏమో పరుగులు పెడుతూ పొలాల్లో వీళ్ళు ఎక్కడున్నారని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే సీను వీళ్ళ దగ్గరికి రావడంతో సీను నువ్వేంటి ఇక్కడ అని ఆద్య అడుగుతూ ఉంటుంది. నువ్వు గొడుగు ఇచ్చి వెళ్దామని మీకు వచ్చాను అని సీను అంటే, వాన రావట్లేదు కదా, ఎందుకు, ఎండ కూడా కాస్తుంది కదా అని ఆద్య అంటే, ఒకవేళ వస్తే నీళ్ళలో ఉంటావని తెచ్చాను అని చెప్పి ఆద్యపైకి గొడుగు పట్టుకొని ఉంటాడు. నిజంగా ఇది ఇవ్వడానికి వచ్చావా అని ఆద్య ప్రశ్నిస్తూ ఉంటే అవునని సీను అంటాడు. హలో, మేమేదో మాట్లాడుకోవడానికి ఇలా వచ్చాం అని ఆదిత్య అంటే, మాట్లాడుకోండి అని సీను అంటాడు. నువ్వుంటే మేమెలా ప్రైవసీగా మాట్లాడుకుంటాం అని ఆదిత్య అంటాడు. మాట్లాడడం తెలియకుండానే అమెరికా నుంచి ఇంతవరకు వచ్చావా అని సీను అంటే, ఊరు చూపిద్దామని తీసుకువచ్చాను అని ఆద్య అంటుంది. దానికోసం నువ్వు రావాలనా, నన్ను అడుగుంటే బైక్ మీద నేనే ఊరంతా తిప్పేవాడిని కదా అని సీను అంటాడు. హలో, నేను ఆద్యతో మాట్లాడాలి అని ఆదిత్య మళ్ళీ అంటే, మాట్లాడుకో అని సీను అంటాడు. నీకు కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా అని ఆద్య అడుగుతూ ఉంటే, సరే అని సీను గొడుగుకి ఆద్యకు పట్టుకొని పక్కకు తిరిగి నిల్చుకొని ఉంటాడు. అలా సీను పక్కకు తిరిగి నిల్చుకొని ఇప్పుడు మాట్లాడుకోండి అని చెప్తూ ఉంటాడు.
లేని వానికి అసలు గొడుగెందుకని ఆదిత్య అంటాడు. రాదని ఎవరైనా రాసిస్తారా అని శీను అంటాడు. సరే పద, ఇంకా నీకు పొలాలు చూపిస్తాను అని ఆద్య అంటుంటే వాళ్ళతో పాటే సీను కూడా నడుస్తూ ఉంటాడు. అందుకని ఆదిత్య హలో మాకు కాస్త స్పేస్ కావాలి అని అనటంతో సరే అనటంతో ఆద్యకు పక్కకు లాగేసి ఆద్య పక్కన సీను వచ్చి నిలబడి ఉంటాడు. సీను నువ్వు వెళ్తావా లేదా, పక్కకు వెళ్ళు అని ఆద్య చెప్పడంతో సీను 2 అడుగులు పక్కకు వచ్చి వీళ్ళ వైపే చూస్తూ వింటూ ఉంటాడు. ఆద్య, నేను నీకు ఇంతకు ముందు I love you చెప్పాను, ప్రపోజ్ చేశాను, నువ్వేమో ఫ్రెండ్షిప్ అని మాత్రమే చెప్పావు. మళ్ళీ ఇప్పుడు ఈ బ్యూటిఫుల్ ప్లేస్ చూస్తుంటే నాకు మళ్ళీ చెప్పాలనిపిస్తుంది, నీకు ప్రపోజ్ చేయాలనిపిస్తుంది అని వెంటనే ఆద్య ముందు మోకరిల్లి తను తీసుకొచ్చిన గులాబీ పువ్వుని బయటకు తీసి, అప్పుడు కాదన్నా ఇప్పుడు ఓకే చెప్తావన్నా నమ్మకం నాకుంది, I love you అంటూ రోజా పువ్వుని ఇస్తూ ఉండటంతో సీను షాకింగ్గా చూస్తూ ఉంటాడు. Will you marry me అని ఆదిత్య చెప్తూ ఉండటంతో ఆద్య సీను వైపు చూస్తూ కావాలని ఆ రోజా పువ్వును తీసుకుని thank you, I love you too అని చెప్పడంతో సీను మరింత షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఆదిత్య మాత్రం చాలా సంతోషంగా ఓ my God, ఇప్పుడు కూడా నువ్వు రిజెక్ట్ చేస్తావని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, నువ్వు నా ప్రేమను అంగీకరించావు, love you, love you so much అని ఈ విషయం వెంటనే డాడీకి చెప్పాలని, నాకు సంబంధం చూడాలని అమెరికా సంబంధంతో పాటు ఆఫ్రికా సంబంధాలు కూడా చూడడం మొదలుపెట్టేశారు. అమ్మాయి దొరికితే చాలని వెతుకుతున్నారు, నువ్వు నా లవ్ని అంగీకరించావు, ఇది వెంటనే డాడీకి చెప్పాలని ఫోన్ చేసుకోవడానికి ఆదిత్య పక్కకు వెళ్తాడు. ఆదిత్య పక్కన ఫోన్ మాట్లాడుతూ ఉంటే, ఏంటి ఆద్య, అతని లవ్ని నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? నేను నిన్ను ఎంతగా ప్రేమించానో తెలీదా? నువ్వే నా సర్వస్వం అని తెలీదా అని ఆద్యని సీను నిలదీస్తూ ఉంటాడు. చూడు సీను, నీకు పెళ్ళైపోయింది, చారునే నీ భార్య. ఈ విషయం నీకు ముందు కూడా చాలాసార్లు చెప్పాను, నీకు మళ్ళీ మళ్ళీ చెప్పడానికి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఈ విషయం మళ్ళీ మళ్ళీ చెప్పడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా నన్ను మర్చిపో, ఇకనైనా మర్చిపో అని ఆది చెప్తుంది. కానీ నిన్ను మర్చిపోను అని సీను చెప్తుంటే, చూడు సీను, ఇందాకే చెప్పాను, ఇక ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకు, నీ భార్య చారు మాత్రమే అని ఆద్య వెళ్ళిపోతూ ఉంటుంది. సీనుకి తెలియకుండా ఆద్య ఏడుస్తూ వెళ్తూ ఉంటే సీను మాత్రం ఆద్య మాటలు విని షాకింగ్గా అలాగే నిల్చి ఉండిపోతాడు. తర్వాత పద్మచారు ఇద్దరు కూడా బాక్సులు పట్టుకొని, సార్ సార్ సార్, మా వారిని వదిలిపెట్టమంటే వదిలిపెట్టట్లేదు, అందరూ తింటూ ఉంటారు కదా, కనీసం ఈ బాక్సులైనా మా వాళ్ళకి ఇవ్వండి సార్, ఇది మా నాన్నకి, ఇది మా మావయ్యకి అని చారు 2 క్యారేజ్ బాక్సులు కానిస్టేబుల్ చేతిలో పెడుతుంది. సరేనమ్మా, ఇది మీ నాన్నకి, ఇది మా మామయ్యకి, అంతే కదా అని, ఇది నాన్నకి మామయ్యకి అని అనుకుంటూ ఆ కానిస్టేబుల్ లోపలికి రాగానే, ఏంటయ్యా ఇది అని ఇంకో కానిస్టేబుల్ ఆ కానిస్టేబుల్ని అడుగుతూ ఉంటాడు. అదిగో వాళ్ళిద్దరికీ లాకప్లో ఉన్నారు కదా, వాళ్ళ కోసం వాళ్ళ అమ్మాయి ఈ లంచ్ బాక్సులు ఇచ్చి పంపించింది అని చెప్తూ ఉంటాడు. ఇక లోపలికి వచ్చి ఇదిగో మీకు లంచ్ బాక్సులు వచ్చాయి అని అనటంతో వరద బాధితుల్లాగా మేము పొట్లాల కోసం ఎదురు చూడాల్సి వచ్చింది, ఈ సరి సరి ఇవ్వండి అని వెంకట్రావు చలపతి చెప్తూ ఉంటారు. ఇంతకీ ఎవరు పంపించారు అని అంటే మీ అమ్మాయి అని కానిస్టేబుల్ చెప్తాడు. మా అమ్మాయి అంటే నాకు స్పెషల్ పంపించి ఉంటుంది అని చలపతి అనుకుంటూ ఉంటాడు. అయితే కానిస్టేబుల్ ఆ క్యారేజీని మార్చి ఇచ్చేస్తాడు. వెంకట్రావుకేమో బాగా చికెన్ మటన్ ఉన్న బాక్స్ వచ్చుంటే చలపతికి నాన్ వెజ్ వచ్చి ఉంటుంది. ఇద్దరు ఓపెన్ చేసి చూసుకుంటూ ఉంటారు.